నిజంగా నీ జీవితంలో దేవుని యొక్క కనుదృష్టి, దేవుని యొక్క కాపుదల నీ ఖచ్చితంగా ఉంటుంది. కనుక ఈరోజు నీ నా జీవితంలో నీ కుటుంబం కట్టబడాలి, నీ జీవితం కట్టబడాలి, నీ ఆత్మీయత, నీ సంఘం, ఏ పరీక్ష, ఏ సహవాసానికి వెళ్తున్నా ఆ సహవాసం అంతా కూడా ఏం కావాలా? కట్టబడాలి. కట్టబడకపోతే మేకల మంద వస్తుంది, గేదెలు అన్ని మందలే, ఒకటి రెండు రావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటి రెండు వస్తేనే తట్టుకో, మంద వస్తే కదా. కనుక ఈరోజు మన జీవితాల్లో ఆత్మ సంబంధమైన విషయంలో మనం కట్టబడితే ఖచ్చితంగా నీ జీవితంలో దేవుని యొక్క కనుదృష్టి, కాపుదల ప్రభు మనకు ఉంచుతాడు.